ఉపాధి హామీ పథకాన్ని బలోపేతం చేయడంతో పాటు గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా ఉపాధి హామీ పథకంలో కేంద్ర ప్రభుత్వం పలు సంస్కరణలు తీసుకురావడంపై నారాయణపేట జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వీబీ జీ రామ్ జీ బిల్లు ద్వారా కూలీలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఈ బిల్లుతో వ్యవసాయ రంగంలో కూలీల కొరత తీరడంతో పాటు గ్రామాల్లోని యువత, రైతులకు మేలు జరుగుతుందని తెలిపారు. పని దినాలను 100 రోజుల నుంచి 125 రోజులకు పెంచడం ఎంతో సంతోషించదగ్గ విషయమని అన్నారు.
కేంద్ర ప్రభుత్వము వీబీ జీ రామ్ జీ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టి స్కీమ్ అయితే తీసుకుని వచ్చిందో, ఇది ఉపాధి హామీ కూలీలకు అన్ని రకాలుగా బలంగా ఉంటుంది. అదే రకంగా 100 రోజుల నుంచి 125 రోజులు గ్యారంటీ పని కల్పించాలనే ఉద్దేశంతోన ఈ పథకాన్ని తీసుకురావడం చాలా సంతోషకరమైన విషయము. గ్రామీణ ప్రాంతంలో బలమైన పనులు చేయడానికి ఈ జీరామ్జీ స్కీమ్ అనేది పనిచేస్తుంది అనే రకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన స్కీమ్లో ఉంది. ఇది నేరుగా కూలీలకు ఏదైతే పని చేస్తున్నారో వాళ్ళకి గ్యారంటీగా డబ్బులు వచ్చే విధంగా, వెంటనే వచ్చే విధంగా ఈ స్కీమ్ పనిచేస్తుంది.
గ్రామీణ ప్రాంతంలో ఇప్పుడు ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కూలీలు లేక ఏదైతే ఇబ్బంది పడుతున్నారో దానికి దీన్ని అనుసంధానం చేయడం ద్వారా రైతు కూలీలకు వారి సమస్య కూడా తీరడం జరుగుతుంది. దాంతోపాటుగా 100 రోజుల నుంచి 125 రోజులకు పని దినాలను పెంచడం వల్ల కూడా ఆ యొక్క గ్యారంటీ కూడా వాళ్ళకు తప్పనిసరిగా మాకు పని దొరుకుతున్నటువంటి హామీ కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కూలీలకు లభిస్తుంది. కాబట్టి దీని ద్వారా గ్రామీణ ప్రాంతంలో ఎవరు కూడా కూలీలు, రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.